కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన వంద రోజుల్లోనే మెగా డిఎస్సీ పోస్టులు భర్తీ చేశారు అలాంటి వికలాంగులకి సహాయం చేసినారు మా చంద్రబాబు గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ వద్దన్నాము రద్దు చేశారు ఐదు రూపాయలకి భోజనము ఆకలి తీరుతున్నారు వెయ్యి రూపాయల పెన్షన్ పెంచి నాలుగు ఇస్తున్నారు మూడు నెలల నుంచి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఒకటో తారీఖున జీతం తీసుకుంటా ఉన్నారు మా రైతుకి చాలా అసాధ్యానికంగా ఉంది పంచాయతీలకి కావాల్సిన నిధులు కేటాయించారు అనుకోకుండా వరద నీరు కాలనీ మొత్తం వచ్చి ముంచేసేసరికి మేము చాలా భయపడ్డామండి కానీ మాతో పాటు మంత్రులు అధికారులు అందరూ పది రోజులు నిద్రాహారాలు మాని మాకు సాయం అందించారు ముఖ్యమంత్రి గారితో సహా మాకు అందరూ అండగా ఉన్నారు అందుకే ఇది మంచి ప్రభుత్వం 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 గారు భోజనానికి అయ్యా ఆకలవుతుంది ఇచ్చిపోయింది అయ్యా ఇంకెన్నడు తిప్పు మీ ఇంటి చుట్టూ ఎప్పుడు కడతారా నా అప్పు ఊరికి భూతం పట్టిందయ్యా అది వదిలితే గాని మాకు పనులు దొరకు మీకు అప్పులు తీర్చలేమయ్యా అవునయ్యా మా సొబ్బడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం ఆ బూతం వదిలితే గానీ మాకు పనులు దొరికలా లేవు ఇచ్చినా కొడుకులా కనిపిస్తున్నా మీ కంటికి ఊరికి భూతం పట్టడం ఏంటి అది వదిలితే గానీ మీకు పనులు దొరకకోవడం ఏంటి భూతం కథలు చెప్పి నా అప్పే కొడదం చూస్తున్నారురా ఏమైంది వాడికి చెప్పాను కదయ్యా ఊరికి భూతం పట్టిందని ఈసారి వచ్చేసరి నా అప్పు కట్టకపోయారు నిండా భూతాలు నేను కాలేజీకి వెళ్ళను ఆ భూతాలు పోయే వరకు వెళ్ళను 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 ఈ భూతం వల్ల నా ద చూడండి ఈ భూతాన్ని వదిలించుకున్నంత కాలం మన జీవితాలు ఇలాగే ఉంటాయి మనమంతా ఒక్క మాట మీదు పోరాడితేనే ఆ భూతాన్ని వదిలించుకోగలం సహకరిస్తారా ఎవరు మాట మార్చకూడదు అందరిది ఒకటే మాట మనందరిది ఒకటే మాట మనందరిది ఒకటే మాట రేబయ్య ఏం కంగారు పడాల్సిన అవసరం లేదురా ఈ సారా భూతం అన్నా అన్నా ఏమైందన్నా మనకు పట్టిన భూతం వదిలిపోయిందిరా మనకు పట్టిన భూతం వదిలిపోయింది ఇక మన జీవితాలు బాగుంటాయి మన అందరం బాగుంటాం మన అందరి కష్టాలు తీరినట్టే మనం ఆనందంగా గడపచ్చు షావుకర్ గారు షావుకర్ గారు భయపడాల్సిందేం లేదయ్యా భూతం వదిలిపోయింది మీ అప్పు తీర్చడానికి వచ్చాం అవునవును పెద్దాను మళ్ళీ మీరంతా పనులకు వెళుతున్నారంట కదా అవునయ్య ఆ భూతం వదిలిపోయిన తర్వాత ఇసుక ఫ్రీగా దొరుకుతుంది మా భవన నిర్మాణ కార్మికులకి చేతి పని దొరుకుతుంది ఆ భూతం వదిలిపోయాక రైతులకి ధాన్యం బకాయిలు కూడా విడుదలయ్యా ఇదిగోండయ్యా మీ బాకీ డబ్బు ఆ భూతం పట్టిన అబ్బాయి కదా వాడు చదివిన చదువులకు ఉద్యోగాలు లేక ఆ భూతం మీకు అంజాయిలకు అలవాటు పడ్డ కుర్రాళ్ళయ్యా వాళ్ళు ఆ భూతంతో పాటు ఈ దరిద్రం కూడా ఆహా మొన్న మెగా డిఎస్సీ పడింది కదయ్యా దానికి చదువుకుంటున్నారు దాని నిండా భూతాలోనే కాలేజీకి వెళ్ళడానికి కలవరించింది నీ కూతురు ఇప్పుడు వెళుతుందా ఆ భూతాలాట్లో ఇదివరకు ఇట్లా సాగట్లేదయ్యా ఏ కీలుగా కీలు ఇరిసేసి దాన్ని తరివేశారు మహిళల భద్రతకి ఇప్పుడు ఏ సమస్య లేదయ్యా మరి మీ అమ్మ ఆ భూతం వల్ల చాలా మంది అర్హులు పింఛన్ కోల్పోయారయ్యా కానీ ఇప్పుడు అర్హులందరికీ నాలుగు వేల పింఛన్ వస్తుంది మా అమ్మకి తన జబ్బు తానే నయం చేయించుకునే శక్తి వచ్చిందా ఇప్పుడు ఆ భూతం ఉన్నన్నాళ్ళు ప్రతివాడు ప్రతి వాడు ఆకలికి మళ్ళీ అన్నా క్యాంటీన్ తెరుచుకున్నా ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది ఇంతకీ అంత భయంకరమైన భూతాన్ని తరిమేసి మీ జీవితాన్ని బాగుచేసింది ఎవర్రా